హాయ్ ఫ్రెండ్స్, చక్కగా అయప్ప దీక్ష అయిపోయిన తర్వాత ఇడిముడ్లు అయ్యే ముందు ఇంటి దగ్గర అయితే ఇలా సన్ని పూజ చేస్తారు మా సైడు. చక్కగా సన్ని కడుక్కొని అయితే పసుపునైతే రాసాను. రాసేసి ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నా. చుట్టూ కూడా మొత్తం కుంకుమ బొట్లను అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ముగ్గు వేసుకుంటాం కదా, ఆ ముగ్గు పిండిని అయితే మధ్యలో మధ్య మధ్యలో పెట్టుకోవాలి. లేదంటే గంధం బొట్లు అయినా పెట్టుకోవచ్చు. వరిపిండి పెట్టుకుంటే మంచిది. ఈ వరిపిండి ముగ్గును కూడా చుట్టూను ఈ కుంకుమ బొట్లు పెట్టుకున్నట్టు ఇలానే బొట్లు అయితే పెట్టుకోవాలి. ఇంకా దీన్ని బొట్లన్నీ కూడా పెట్టుకున్న తరువాత ఈ పైన అయితే వరిపిండితో ముగ్గు వేసుకుంటున్న పద్మం ముగ్గు. మనం ఏ పూజలో కూడా ముగ్గు ఏది వేసుకోవాలంటే టక్కన గుర్తొచ్చేది పద్మ ముగ్గేని. ఇంకా ఈ పద్మ ముగ్గు వేసుకున్న తర్వాత లక్ష్మీ పాదాలు, శంకు చక్రాలు అన్నీ కూడా నేనైతే వేస్తున్నా. ఫైనల్గా అయితే ముగ్గు కూడా వేసేసాను. అలాగే చిన్న గొడ్డ ఉంటుంది కదా, దానిపైన కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుని దానిపైన కొంచెం ముగ్గు అయితే వేసేసాను. ఇంకా ఇలా నీట్గా రెడీ చేసుకున్న తర్వాత మనం ఏ పూజకైనా సరే మాడి కొమ్మలు కంపల్సరిగా గుమ్మంకి అయితే పెట్టుకుంటాం, దేవుడికి పెట్టుకుంటాము. అవి అవి తెప్పించుకున్నాను. ఇంకా అలాగే పువ్వులు స్వామి పూజకి దండ వేయడానికి అయితే ఒక దండ గుచ్చాలనేసి బంతి పువ్వులు, అలాగే చామంతి పువ్వులు పూజకి, ఇంకా దేవుడి ఫోటోలు కూడా దండలు కావాలనేసి నేను కొంచెం ఎక్కువే తెప్పించుకున్నాను. ఇప్పుడైతే దండలు కడదామనేసి ఇలా అయితే మొత్తం పువ్వులు కూడా ఇలా పెట్టుకున్నాను. ఇలా దండలన్నీ కుట్టుకున్న తరువాత, దండలు అయిపోయిన తరువాత దేవుడి గుళ్ళో అయితే ఇలా ముగ్గునైతే పెట్టుకున్నా. ఇంకా అలాగే మనం ఇందాక ముగ్గు వేసుకొని రెడీ చేసుకున్నాం కదా, సన్ని గొడ్డను తెచ్చి లక్ష్మీదేవి ఫోటో దానిపైన పెట్టాను. ఇంకా దండతో చక్కగా పువ్వులతో అలంకరించాను లక్ష్మీదేవి ఫోటోకి. ఆ తరువాత సన్ని పైన గొడ్డ పెట్టాను కదా, ఆ గొడ్డ పైన అయితే పసుపు కుంకుమ భరణి పెట్టాను. అలాగే తమలపాకు పైన రెండు పసుపు కొమ్ములు, గాజులు, మనకు వీలైనవి ఏవైతే అవి. ఇంకా కలశం కూడా రెడీ చేసుకున్నాను. దాని చుట్టూ కూడా పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఇది ఇలా పూజ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. ఫస్ట్ టైం అయితే మా స్వామి మాల వేశారని చెప్పాను ముందేని. ఇప్పుడు కూడా అదే ఫస్ట్ వేయడం వల్ల నాకైతే తెలీదు, వేరే దగ్గర చూశారు స్వామి, చూసి నాకైతే చెప్పారు ఎలా చేయాలో. నేను కొంచెం నాకు తెలిసినట్టు అయితే పూజ అయితే చేస్తున్నా స్వామి చెప్పినట్టు. ఈ సన్ని పూజ అయితే కొంతమంది మామూలుగా దేవుడి దగ్గర దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని అయితే స్వాములు వెళ్ళిపోతారు. ఇది ఫస్ట్ టైం మాల వేశారని చెప్పేసి నేనైతే సన్ని పూజ చేపేద్దామనేసి ఇంట్లో అయితే పెట్టాను. ఇంకా పానకము కలపడానికైతే కొబ్బరిని ఇలా తురుముకొని అయితే పక్కన పెట్టుకున్నాను.
ఇంకా దీన్ని పానకం అయితే ఎవరిష్టం వాళ్ళది, నేనైతే కొంచెం కలుపుదామనేసి అయితే తురుము పెట్టుకున్నాను. పానకం కూడా ఇలా రెడీ చేసే రెడీ చేసి చెంబుల్లో వేసి పెట్టేశాను. ఇంకా ఇగోండి కుద్దులకి చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒత్తులు కూడా వేసుకున్నాను. స్వాములు వచ్చేసరికి అయితే రెడీ చేసేద్దామనేసి ఇంకా దానిపైన పువ్వులు ఇంకా పళ్ళు మనకు కలిగిన రకాలైతే పెట్టుకొని ఇలా నింపుగా పెట్టుకోవాలి. ఇంకా మూడు దీపాలను అయితే రెడీ చేయమని చెప్పారు స్వామి అయితే. ఇంకా మూడు దీపాలని నేను రెడీ చేసి పెట్టాను. ఈ కలసం ఉంది కదా, దీనిపైన జాకెట్ గాజులు అన్నీ కూడా పెట్టుకోవాలి. ఇంకా అన్నిట్లో నూనె కూడా వేయలేదు, నేనైతే ఇప్పుడు వేసేసాను నూనె కూడా. కలసం పెట్టుకున్నాను. ఇలా అయితే ఫైనల్గా రెడీ చేసి అయితే పెట్టేశాను. ఇంకా మనం ఈ సన్ని పూజ రెడీ చేసినప్పుడు దీపాలు ఏంటి ముట్టించకూడదు, స్వాములు వచ్చి ముట్టించుకుంటారు. ఇంక ఇక్కడ కొన్ని కొంచెం డబ్బులు, పసుపు కొమ్ములు, బియ్యం అన్నీ కూడా ఒక పళ్ళెంతో పెట్టాను. వడపప్పు, అలాగే కొంచెం బెల్లము, పాలు, ఏవో కొన్ని రకాలైతే అలాగ పెట్టమని చెప్పారు, పెట్టాను. ఇంకా స్వామి నాకు పూజ ఎలా రెడీ చేయమని చెప్పారో నేను అలాగే చేశాను. నాకైతే తెలీదు, ఫస్ట్ టైం అని చెప్పాను కదా. ఇంకా పూజ చూడండి, నేనైతే ఆ స్వాములు వచ్చేసరికి అయితే దీపాలు కూడా ఇలా రెడీ చేసి అయితే పెట్టేశాను. ఆ రోజు శనివారం అన్నమాట. వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా కల్పవృక్ష దీపాన్ని అయితే పెట్టుకున్నాను. ఇంకా స్వాములు వచ్చేసరికి అయితే నేను ఇంట్లో నార్మల్గా సంధ్య దీపం ఎలా పెట్టుకుంటానో అలాగైతే పెట్టుకుని ధూపం కూడా స్వాములు వచ్చేసరికి అయితే వేసాను. ఇంకా స్వాములు రావడమే ఉంది, నా పని అయితే అంతా పూర్తయిపోయింది. ఇక్కడ పువ్వులు అన్నీ కూడా ప్రతీది కూడా గుర్తు తెచ్చుకుంటూ అన్నీ కూడా పెట్టాను. స్వాములు వచ్చారనుకో గాబర గాబరగా పూజ చేసుకుని వెళ్ళిపోతారు. ఇంక ఇడుముడులు అయ్యే ముందు అయితే గురుస్వామికి అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. అందరి దగ్గరికి వెళ్ళాలి, పూజ చేయించుకొని రావాలి. ఇంకా నేను సంధ్యాదీపం కూడా బయట కూడా పెట్టేశాను. ఇంకా కలసం కూడా ఇంటి ముందు పెట్టాను నింపు. ఇంకా మా స్వాములు అందరూ కూడా అయితే వచ్చేసారు. ఇగోండి ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అందరు స్వాములు కూడా వచ్చేసారు. ఇప్పుడు ఫస్ట్ అయితే తల్లి అయినా సరే లేదంటే గురుస్వామి అయినా మాల అయితే మెడలో వేయాలి స్వామికి. ఇక్కడైతే బంతి పువ్వుల మాల అయితే దండ వేస్తున్నారు స్వామి మెడలో అయితే. ఇంకా పూజ అయితే ఇప్పుడు ప్రారంభం చేస్తారనమాట. వీడియోనైతే చూస్తారు కానీ ఒక్క లైక్ కూడా చేయరు అబ్బా, ఒక్క లైక్ అయినా చేయొచ్చును కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం మంగళేశ్వర ఓం గోవిందాయ నమః.
పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
శరణమయ్యప్ప.
ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
దక్షిణ ముఖ తెరిపించి వెనక్కండి. ఓం ఉత్తిష్టంతి భూత పిశాచ ఏతే భూమి ఏతే సమరేదైనా బ్రహ్మకర్మ సమారభే.
ఏ శరణమయ్యప్ప.
ఓం భూ ఓం భవ ఓం సువ ఓం మా ఓం జన ఓం తప ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతి రసామృతం బ్రహ్మ భూరస్వ తల్లి తల్లి గాయత్రి మాతాయే.
శరణమయ్యప్ప.
నువ్వు అగరబత్తులు ముందు వెలిగించు తల్లి. నాకు గంట కావాలి, అల్లక్కడ ఉంది గంట అదిగో.
ఫస్ట్ ఇక్కడ దీపం అయితే మూడు మూడు దీపాలని రెడీ చేసి పెట్టానని చూ చూపించాను కదా, అవి అయితే ఫస్ట్ వెలిగించుకున్నారు. ఇంకా పైన కూడా నేను ఒక దీపం అయితే పెట్టాను, ఫస్ట్ టైం కదా అని చెప్పేసి జ్యోతి అయితే వెలిగిద్దామనేసి. ఇంకా స్వామి చేత అయితే జ్యోతి కూడా ముట్టిపించాను. ఇప్పుడైతే స్వామి అయితే వినాయకుడికి పూజ అయితే చేస్తున్నారు. గురుస్వామి అయితే మంత్రాలు చదువుతున్నారు. ఈ రెండు నెలలు కూడా అంటే కార్తీకం స్టార్ట్ అయిన నుంచి మళ్ళీ పండగ వరకు అయితే స్వాముల అలికిడి ఉంటుంది. స్వాములు ఉదయాన్నే లేచి ఆ శరణగోస చెప్పడము, పాటలు పాడడం, భజనలు, పడి పూజ చేయడం కొంచెం అలికిడిగానే ఉంటుంది. పన్నెండు, ఒక్కోసారి పదకొండు, ఒక్కోసారి పన్నెండు కూడా అయిపోతుంది. ఈ రెండు మూడు నెలలు అయితే కొంచెం ప్రశాంతంగాను ఏదోలాగా అనిపిస్తుంది. అయప్ప స్వాములు అంటే పడి పూజలు చూడడము, పాటలు వినడము అలాంటివన్నీ కూడా మనసుకైతే ప్రశాంతత అయితే అనిపిస్తుంది. నేనైతే ఎవరి ఇడుముడులైనా సరే పాటలు వినడానికైతే ఫస్ట్ గుడి మాకు దగ్గరలోనేని గుడికైతే వెళ్ళి పాటలు అయితే వినేదాన్ని. అంత బాగా పాడతారు అయప్ప స్వాములు. మరి ఎక్కడ ఏ పాటలు పాడతారో లేదో కానీ సిగ్గుపడి ఈ అయప్ప స్వామి పూజల్లో అయితే చక్కగా పోటీలు పడి మరీ పాటలు అయితే పాడతారు. అంత బాగుంటాయి. ఒక్కొక్కరు అయితే ఆ అవకాశం రాక బాధపడతారు కూడా. చాలా మంది ఎక్కువ స్వాములు ఉంటారు కదా, అప్పుడు ఆ గంట పూజలోనే అందరూ పాడ పాడడానికి అయితే టైం ఉండదు. కొంతమంది స్వాములే పాడతారు. అప్పుడు ఆ స్వాములు అయితే ఎంత చక్కగా పాడతారో అక్కడే ఉండాలనిపిస్తుంది. ఒక్కొక్క దగ్గర అయితే దేవుడు వచ్చి దిగొచ్చినట్టు పాడతారు. దేవుడు అక్కడే ఉన్నాడా అయప్ప స్వామి అన్నట్టు పాడతారనమాట. అంత బాగుంటాయి పాటలు అయితే. అవి వింటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఈ గురుస్వామి అయితే కొంచెం టైర్డ్ అయిపోయారు అనమాట. ముందు రోజు అయితే ఒక యాభై అరవై మంది స్వాములు ఉన్నారు. ఆ స్వాములు ఆ సన్ని పూజలు చేసుకొని వచ్చారనమాట. ఇప్పుడు ఈ రోజు అయితే మా స్వామి సన్ని పూజ అయిన ముందు నాలుగు నలుగురు స్వాములు ఇంటి దగ్గర అయితే పూజ చేసుకుని వచ్చారు. అవి కొంచెం స్వామి అయితే టైర్డ్ అయిపోయారు. మంత్రాలు కూడా చెప్పడానికి కొంచెం ఇబ్బంది అవుతున్నారు గురుస్వామి అయితే.
అయ్యప్ప.
సమర్పయామి.
స్వామియే శరణమయ్యప్ప.
లక్షలు పట్టుకోండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్య సర్వ తత్పురుషార్థ వక్రతుండ తన్నోదంతి ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి.
స్వామియే శరణమయ్యప్ప.
మరో ఐదు సార్లు వేసేయండి. మరో ఐదు సార్లు వేయండి. ఎక్స్లు వేయండి, ఎక్స్లు వేయండి. మహాగణపతయే నమః. ఆత్మప్రసన్న నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. సంవత్సరాజోపచార దేవోపచార లక్షోపచార శక్తోపచార పూజాం సమర్పయామి.
స్వామియే శరణమయ్యప్ప.
మహాగణపతయే నమః. ప్రసాదం శిరసాగ్రమామి.
స్వామియే శరణమయ్యప్ప.
మమోపాత దుర్దక్షయ ద్వారం అయిపోయిందండి. ఆ పువ్వుల నీటిలో వందల వేలు పెట్టి మమ్మ అనుకోండి. మమాపాత సంస్థ విశ్వరాధార పరమేశ ప్రీతి శుభ శోభనమూర్తి మహావిష్ణురాజ్య ప్రతుమాని సాధ్య ప్రవర్తితే పరతి సేతువారు కల్పే వైవస్తే మనంతరే కలిగే పరం పాదేశం బుద్ధి భరత పక్షే భరతఖండే అశ్విని వర్తమాన వారికి శ్రీ చంద్రమానాయన శ్రీ శుభనామ సంవత్సరే శుభాయని శుభ్రతో శుభపక్షే శుభదితో శుభవాసరే శుభనక్షత్రే శుభయోగి శుభకర్ణ యావగిన విశేష మిష్టాన్ శుభదితం శ్రీమాన్ గోత్రస్య భర్తగాయ స్వామి నామధేయ గోత్రమా నాగేశ్వర గోత్రస్య బాలరాజు కదా బాలరాజ స్వామి నామధేయ స కుటుంబానాం స సమాజానాం క్షేమస్థైర్య విజయాభయ ఆయువు ఐశ్వర్యం వృద్ధంచ సమస్త పరిహారం పావన పంపానది సానుభూతి సిద్ధార్థం శబరిమల అయ్యప్ప స్వామి దర్శన సమావేతానం నిరంతరం అయ్యప్ప స్వామి కరుణా కటాక్షం సిద్ధార్థం కొత్తూరు శ్రీ ధర్మశాస్త్రానికి సిద్ధం సుగ్రే మహాలక్ష్మీ దేవత పూజాం కరిష్యే.
స్వామియే శరణమయ్యప్ప.
కలసారాధన పూజాం కరిష్యే. గణేష్ ప్లేట్ ముందుకు జరిపి అక్షరం నీలి అశ్వర పుండరీకాక్షం సాయి భద్ర శుచి పుండరీకాక్షయ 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 నమః.
స్వామియే శరణమయ్యప్ప.
కుమార సర్వదేవానాం గంగా రత్నక్ష గురులకారం తత్వయాసనార్చనం మహాలక్ష్మీదేవి తల్లి పువ్వులు అక్షరాలు పట్టుకోండి.
శరణమయ్యప్ప.
శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వసత్య దేవి నారాయణ నమస్తుతే. సర్వజ్ఞ సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ దేవి మహాలక్ష్మీ నమస్తుతే. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
స్వామియే శరణమయ్యప్ప.
ఆవాయమాసన రక్షణ సమర్పయామి. పాద్యోపాద్యం సమర్పయామి. అస్యార్ఘ్యం సమర్పయామి. ఆచమనం సమర్పయామి. శుద్ధోపసరం సమర్పయామి. శుద్ధాచమనం సమర్పయామి.
స్వామియే శరణమయ్యప్ప.
వేరే పూలతో పాలు అక్కడ దుర్బ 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 మహాలక్ష్మీదేవి క్షీరాభిషేకం సమర్పయామి.
స్వామియే
శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్వామియే
వస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి. యజ్ఞో వేదార్థం పుష్పాన్ని సమర్పయామి. ఆభరణ దక్షిణ సమర్పయామి.
స్వామియే శరణమయ్యప్ప.
పరిమళ గంధం ధారయామి. అలంకరణ చూర్ణ కుంకుమాన్ని ధారయామి.
స్వామియే శరణమయ్యప్ప.
పూజ చేయండి. ఓం మహాలక్ష్మీ నమః, మహాదేవి నమః, మంత్రమిన జగన్మాయ నమః, విష్ణుప్రియ నమః, కమలవాస నమః, పద్మప్రియ నమః, నారాయణ నమః, నాదరూప నమః, బ్రహ్మనారాయణ పుష్ప నమః, వరదాస్య నమః, మహాలక్ష్మి నమస్కార కమలాయ సక్సెస్ సుప్రియ నమః, శివరాజ నమః, ఓం ప్రకృతి నమః, కృతాయ నమః, విద్యాయ నమః, సర్వభూత ప్రధాన నమః, సత్యాయ నమః, వృద్ధాయ నమః, స్వరూపాయ నమః, ఓం పరమాత్మకాయ నమః, వాచ్యాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, నమః నమః, లక్ష్మీ నమః, నిష్ఠాయ నమః, వృత్తాయ నమః, ఆదిత్యాయ నమః, దీప్తాయ నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధాయ నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామక్షయ నమః, నమః, అనుగ్రహ ప్రధాన నమః, బుద్ధాయ నమః, జ్ఞాన నమః, వరప్రదాయ నమః, మూర్తాయ నమః, దీప్తాయ నమః, సర్వన నమః, ధర్మనిర్యాయ నమః, కరుణామయ నమః, లోకమాతాయ నమః, ఓం పద్మప్రియ నమః, పద్మహస్తాయ నమః, దక్షాయ నమః, పద్మసుందరాయ నమః, పద్మభువాయ నమః, పద్మప్రియాయ నమః, ప్రియాయ నమః, రమాయ నమః, పద్మారాధాయ నమః, దేవాయ నమః, పద్మనాయ నమః, పద్మగంధాయ నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదముఖ నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ చంద్రాయ నమః, చంద్ర సహోదరాయ నమః, చతుర్భుజాయ నమః, చతుర్రూపాయ నమః, ఇందిరాయ నమః, చేతురాయ నమః, మహాలక్ష్మీదేవి నమః, నిత్య అనుగ్రహ ప్రదాయినే నమః.
స్వామియే శరణమయ్యప్ప.
పసుపు కుంకుమ కలిసి మీద. ఓం భవసిద్ధాస్పత్రే నమః, సర్వసిద్ధాస్పత్రే నమః, శరసిద్ధాస్పత్రే నమః, సుసిద్ధాస్పత్రే నమః, ఉగ్రసిద్ధాస్పత్రే నమః, భీమసిద్ధాస్పత్రే నమః, పౌరసిద్ధాస్పత్రే నమః, వ్యోమసిద్ధాస్పత్రే నమః, మాగౌరిదాత్రే నమః, మార్గవృత్తం దేవాయ నమః, కులదేవత ఇష్టదేవత నవగ్రహదేవత నమః, ఎక్కలం దేవత దేశపాలం దేవాయ నమః, నవగ్రహదేవత నమః, నానావిధ పరిమళ పుష్పాన్ని పూజయామి.
స్వామియే శరణమయ్యప్ప.
మహాలక్ష్మీ నమః ధూపమాగ్రాపయామి.
స్వామియే శరణమయ్యప్ప.
దివ్యతాంబూలం సమర్పయామి. తాంబూలం సమర్పయ తాంబూలక్షాన్ని సమర్పయామి. కర్పూరం వెలిగించి మహాలక్ష్మీదేవి నమః కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఇక్కడ నుండి లేలుకునే
చెప్పు చూపించాలి. నీరాజనం చేయండి. పువ్వులు అక్షరం పట్టుకుని నుంచి మ్యాట్ లేదు. బుజ్జులు. ఓంకార మూలం జ్యోతిస్వరూపం పప్పానదీత్యార శ్రీభూతనాథం శ్రీదేవదేవం చతుర్వేదపాలం సీతారామ శాస్త్ర మనదర్శనం సీతారామ శాస్త్ర సంసారమామి శబరిగిరి సూడే అఖిల భువన దేవం భక్తి సత్తాపి సౌరం స్వర్గం శివతత్వమస్య రక్షం హరిహర సుతమేశం తారకరామ స్వరూపం శబరివాసం మహాభూతనాథం శబరిగిరి సూడే దైవమే దేవ తల్లియే దేవ తల్లియే తల్లియే కోదండరామ స్వామియే ఆంజనేయ స్వామియే దుర్గమ్మ తల్లియే మల్లికార్జున స్వామియే దేవి భూదేవి సమేత పుత్తూరు వెంకటేశ్వర స్వామియే భవానీ మాత తల్లియే దేవతలే దేవ తల్లియే పొలం తల్లియే మాతాపిత గురు దైవమే శబరిమల ధర్మ శాస్త్రమే కర్పూర ధర్మ శాస్త్రమే శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఇప్పుడు స్వామి పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇడుముడి అయితే కడుతున్నారు. గుడి దగ్గర కూడా చేస్తారు. ఇప్పుడు ఇంటి దగ్గర కొంచెం అయితే మన చేతులతో వేయిస్తారనమాట ఇడుముడి కట్టడానికి, ఇంటి నుంచి వెళ్ళడానికి అయితే. నేనైతే ఫస్ట్ వేస్తున్నా మూడు సార్లు. ఇంకా మిగతా వాళ్ళు స్వాములు అందరూ కూడా ఇరుగు పొరుగు అందరూ కూడా వేస్తున్నారు.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అందులో వేయాలండి, ఇందులో వేయండి, అందులో వేసారు. ఇంకా
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
సరేసి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
రారా
శరణమయ్యప్ప.
స్వామి ఉంది, స్వామి పసుపు
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఏంటి వంట అయిపోయినాయి డబ్బులు పసుపు
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
గజాననాయ మంగళం, షడాననాయ మంగళం, ఓం శక్తి మంగళం, శివశక్తి మంగళం, ఓం శక్తి మంగళం, శివశక్తి మంగళం, మహాలక్ష్మి తల్లికి నిత్య జయ మంగళం. మహాలక్ష్మి తల్లికి
అందరు స్వాములకైతే పలదానం ఇవ్వడానికి అనేసి ఇలా అయితే ముందే రెడీ చేసి పెట్టేశాను. ఈ టవల్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. ఇంక నేనైతే ఇక్కడున్న స్వాములకి ఇద్దామని తెప్పించాను. ఇంకా తాంబూలం కూడా రెడీ చేసి పెట్టేశాను. మనకు కలిగిన మూడు రకాల పళ్ళు అయితే వేయొచ్చు.
మేము చేయు కాపాడు సత్యముకు అష్టాదశ.
కాపాడు.
వీడియో తీస్తాను అనుకున్నాను. ఆ, రా రా.
ఇంకా పూజ అయితే అయిపోయింది. సన్ని పూజ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎలా ఉందో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇగోండి ఇలా అయితే వాళ్ళు పూజ చేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా దీపం కూడా పెట్టారనమాట. నేను పైన పెట్టించాను దీపము. ఇదండి సన్ని పూజ అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్వామియే శరణమయ్యప్ప. Thank you for watching.